బచ్చలికూర పప్పు రెసిపీ చూద్దామండి. ముందుగా 50 గ్రాముల కందిపప్పును అరగంట పాటు నానబెట్టి శుభ్రంగా కడగాలి. నానబెట్టిన పప్పులో పావు లీటర్ నీళ్లు, టీ స్పూన్ ఆయిల్, పావు టీ స్పూన్ పసుపు, శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న బచ్చలాకులు, చిన్న ఉల్లిపాయ, ఒక టొమాటో, 4 పచ్చిమిర్చి వేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ కట్టేయాలి. కుక్కర్ కొద్దిగా చల్లబడిందండి. ఇప్పుడు పప్పును మెదిపి కొద్దిగా చింతపండు పులుసు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర కలిపి మీడియం మంటపై 2-3 నిమిషాలు ఉడికించాలి. 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి. పప్పుకు తాలింపు పెట్టేయచ్చు. టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి కచ్చాపచ్చా దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, టీ స్పూన్ ఉల్లిపాయ ముక్కలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు. ఇవి అమటాలండి. చారు, పప్పు చారు తాలింపుల్లో వేస్తారండి. వీటి వల్ల మంచి రుచి వస్తుంది. 2 ఎండుమిర్చి, ఓ రెబ్బ కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసి దోరగా వేగాక ఉడికించుకున్న పప్పును కలిపేయాలి. బచ్చలి కూర పప్పుకు కాంబినేషన్గా గుమ్మడి, పిండి వడియాలు, మజ్జిగ మిర్చి ఫ్రై చేసి సర్వ్ చేశానండి. పప్పు అయితే చాలా రుచిగా ఉంది. అన్నం, చపాతీ, రోటీల్లోకి చాలా బాగుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి.
Thank you for watching my channel.